అందరికీ, నేను మీ Kethavath Bharath Naik, youth Congress general secretary Telangana. ఈరోజు తెలంగాణ గురించి మాట్లాడుతున్నటువంటి పార్టీలు, ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఇటు బీఆర్ఎస్ అయినా అటు బీజేపీ అయినా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జ- జల్లుతున్నారు. ఎందుకంటే ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించి అప్పుల కుప్పలుగా మార్చి వాళ్ళకి ఏం కావాలో దోచుకొని ఈరోజు పోయి ఫామ్ హౌస్లో పడుకుని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. అలానే సెంట్రల్లో ఉన్నది బీజేపీ పార్టీ అనేది మర్చిపోయి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మన ఈటెల గారు, వాళ్ళకు కూడా నేను ఈ వీడియో మీకు అంకితం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఏనాడైనా మన తెలంగాణ అభివృద్ధి కావాలని ఎప్పుడైనా కోరుకున్నారా? ఈ మన సెంట్రల్లో ఒక రూపాయి సాయం లేకుండా ఇక్కడ గెలిపించినటువంటి ఒక ఏడుగురు ఎనిమిది మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించి మనం పార్లమెంట్లో కూర్చోబెట్టినాం. అట్లాంటిది ఈ రోజు వాళ్ళు ఒక్క రూపాయి తె- తెచ్చిన పాపాన్ని పోలేదు. అలానే ఎంతో కష్టంగా రోజుకి అంటే నెలకి మనం ఆరు వేల ఐదు వందల కోట్లు మనం ఇంట్రెస్ట్ ఏ ఎనిమిది లక్షల కోట్లకి కడుతుంది. అంటే ఇక్కడ ఆదాయం ఎక్కడ ఉన్నది అనే దానిపైన చర్చించుకుంటే ఈ రోజు మీడియా ముందర వచ్చి ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి కేటీఆర్ గారు, అలానే ఈటెల గారు, ఇంకా కొంతమంది బీజేపీ నాయకులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం, మీరు ఇన్ని రోజులు ఇచ్చింది ఒక రైతు బంధు తప్ప చెప్పుకోనికి ఏది లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పదివేల కోట్లు అని చెప్పి లక్ష కోట్లు మీరు దొబ్బుకున్న రోజులు మీకు గుర్తు రావట్లేదా అనే దానిపైన నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈ రోజు ఒకటే చెప్పదలుచుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఇంత ఘనంగా కష్టపడుతుంది పేద ప్రజల కోసం. వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేకూర్చాలో మన ప్రభుత్వానికి తెలుసు, అలానే రేవంత్ అన్న గారికి తెలుసు. రేవంత్ అన్న గారి మీద అయినా కాంగ్రెస్ పార్టీ మంత్రులపైన ఇంకొకసారి ఎవరైనా మాట్లాడితే గువ్వ పగలగొడతామనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. మా యూత్ కాంగ్రెస్ తరపు నుండి మేము తలుచుకుంటే ఆనాడే ప్రతి ఒక్క అసలు ఓడిపోవని బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినామంటే ఈరోజు మా పవర్ ఏందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకొకటి, అందాల పోటీలు ఎందుకు బడ్జెట్ లేనప్పుడు అని చెప్పి వివిధ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడడం కంటే నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, అందాల పోటీలు పెడితే నలుమూలల దేశంలో ఉన్నటువంటి దేశాలు పెట్టుబడులు పెట్టడానికి మన హైదరాబాద్ రావచ్చు అనే కాన్సెప్ట్తోనే ఈ అందాల పోటీలు అనేది మనం నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఇంత జ్ఞానం లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారో మీకు మీ ఊహకే నేను వదిలిపెట్టేస్తున్నాను. అలానే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలైనా, కాంగ్రెస్ నాయకులైనా సరే, కాంగ్రెస్ మంత్రులైనా సరే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా సరే, మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారైనా సరే, ప్రజల గురించి ప్రతి క్షణం ఆలోచన చేస్తూనే ఉన్నారు. ఒక కాంగ్రెస్ ఒక వైపు అయినది, ఈ రోజు అన్ని పార్టీలు ఒక వైపు అయినది. ఆ పార్టీలన్నీ ఎప్పటి నుంచో ముసుగులోనే ఉన్నాయి. కానీ ఈ రోజు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి. ఇన్ని రోజులు మనం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ మనం ఏదో శత్రువులు అనుకున్నాం, కానీ ఈ రోజు వాళ్ళిద్దరూ మిత్రులు అని చెప్పి తెలిసింది. అలానే ప్రచారం చేస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాము. అలానే మన ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిన్న చెప్పినటువంటి ఉద్యోగ ఉద్యోగస్తుల గురించి నిజం నిజం చెప్పినా నిర్భయంగా చెప్పారు. ఎందుకంటే మన రాష్ట్ర పరిస్థితి అలా ఉంది. ఎందుకంటే ఎనిమిది లక్షల కోట్లు అంటే ఇది అసలు తగిన, ఎందుకంటే మనకంటే వెనుకబడినటువంటి ఆంధ్రప్రదేశ్కి వరాలు ఎల్లు కురిపిస్తున్నటువంటి మోడీ గారు మన రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా, ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించి ఒక్క రూపాయి ఇప్పుడు దాకా ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ఒక్క విషయం చెప్పదలుచుకుంటున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు బీజేపీ తరఫున ఎవరైతే ఎంపీలు గెలిచిండ్రో వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నా, రేపు పొద్దున్న వెళ్ళి మీరు ఢిల్లీకి వెళ్ళి మాకు ఈ విధంగా రాష్ట్రం ఉంది, మమ్మల్ని గెలిపించరు, మరి మా పార్లమెంట్ సభ్యులు మమ్మల్ని గెలిపించరు, మరి మాకు ఒక్క రూపాయి ఇవ్వండి అని చెప్పి అడగండి, చూద్దాం తీసుకొస్తారో మీకు ఇస్తాడేమో అని చెప్పి నేను అడుగు.